ఇగో ఇవాళ చూడుండ్రి, ఎర్రకారం వేయకుండా నల్ల మిరియాలు వేసి మంచిగా కూరనైతే చేసిన. ఇక చలికాలం పోరలకు గొంతులతో మాట్లాడుతుర్రు సర్దయ్యి, ఇక సరే అని గిట్లయితే చేసిన. ఇవాళ వీడియో అంతా చూసి నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఆరు గుడ్లనైతే నేను మంచిగా నీళ్ళలో ఉప్పేసి ఉడకబెట్టిన. ఉప్పేస్తే పొట్టు మనకు జల్ది వెళ్తుంది, గుడ్లు కూడా జల్ది ఉడుకుతాయి అన్నట్టు. తర్వాత చూడుండ్రి, ఇక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి గుప్పెడు పచ్చిమిరపకాయలు, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసుకొని జర్రన్ని మిరియాలు అయితే వేసుకోవాలి. మిరియాలు ఈ పుదీనా ఫ్లేవర్లను అయితే మంచిగా ఉంటుంది గుడ్డు కూర. తర్వాత చూడుర్రి గిట్ల గరం మసాలా అన్నీ అవి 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 అయితే వేసుకొని పేస్ట్ లెక్క పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక చెంచాడు నూనె పోసి మనం ఉడకబెట్టి పొట్టు తీసుకున్నాం చూడుండ్రి, ఆ గుడ్లను గిట్లా కాట్లు పెట్టుకొని మంచిగా నూనెలనైతే వేసి మంచిగా ఇట్లా తోలైతే జర గట్టిగా క్రిస్పీగా కావాలి. గట్ల వేయించుకుంటే కూర తినేటప్పుడు మనకు గుడ్లు తోలు తోలు లెక్క ఉండకుండా మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇక మా పిల్లలు అయితే గట్ల వేయించి వేస్తేనే తింటారు. చూడుండ్రి, తర్వాత గిట్లా మరలేసుకుంటా మంచిగా గుడ్లను కింద అడగంటకుండా కలుపుకుంటా కలుపుకుంటానైతే వేంపుకోవాలి మంచిగా గుడ్లను. గిట్ల అయితే మీరు ఈసారి వీడియో అంతా చూసి చేసుకొని కామెంట్ అయితే పెట్టుండ్రి. చలికాలము మేము ఎక్కువ గిట్లనే నల్ల మిరియాలతోనే వండుతా నేను ఏ కూరలైనా. మనం ఉల్లిగడ్డ టమాటో వండి కూడా నల్ల మిరియాలు పచ్చిమిరపకాయలు నూరేస్తే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. మళ్ళీ వీడియోలనైతే షేర్ చేస్తా. ఎంతమందికి ఆ రెసిపీ తెలుసుకోవాలని ఉందో కామెంట్ అయితే చేయండి, దాన్ని బట్టి చూపిస్తా. తర్వాత గుడ్లు పక్కకు తీసుకున్నాక అదే నూనెలో ఇంకా జరంత నూనె పోసుకొని సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని ఎర్రగా వేయించుకున్నాక ఉప్పు పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడుండ్రి గిట్లా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా ఉల్లిగడ్డలను అయితే వేంపుకోవాలి. మరి బంగారు కలర్లో కావద్దు అనమాట. ఇగో గిట్లా జర్ర ఏగినాక అందులో ఒక మూడు టమాటాలు అయితే కోసుకున్నా నేను. ఎందుకంటే మనకి ఇలా పులుపు పోసే కూర అయితే కాదు ఇది. చూడుర్రి గిట్ల గీ మూడు టమాటాలు వేస్తే గీ టమాటా పుల్లదనం అనేది కూరకు మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇక ఉడుకుడుకు అన్నంలో తింటుంటలే చెమటలు అంటే చెమటలు కారుతుంటాయి, గొంతు అయితే ఇక సాప్ అవుతుంది. ఇక నన్ను నమ్ముండ్రులా, ఇది చూసినాక చేసుకొని మీరు కూడా మంచిగా తినుండ్రి. ఇక తర్వాత చూడుర్రి ఒక పది పన్నెండు కాజులు అయితే వేసిన ఆఖరికి. వేసినాక గిదంతా మనము మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ పట్టుకోవాలన్నట్టు. చూడుండ్రి మంచిగా గిట్ల ఏగినాక ఇక చల్లగా అయినాకనైతే వేసుకోవాలి మిక్సీ జార్లో. ఉడుకుడుకు జార్లో వేస్తే బ్లేడ్లు ఇరిగిపోతాయి అన్నట్టు మనకి. చూడుర్రి ఇక గిట్ల వేయించుకున్నాక నేనైతే జర్రసేపు చల్లగా చేయనీకైతే పెట్టిన.
తర్వాత ఇక చల్లగా అయినాక అందులో జరంతా అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకొని ఇక పేస్ట్ లెక్క పట్టుకోవాలి ఇక జార్లు వేసి. ఇక ఇసొంటి కూర మీరు ఎన్నడెన్నడు తినరు తినకుండట్లు. ఇక ఈ ప్రాసెస్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా నేను. ఇక అదంతా జార్లు వేసుకున్నాక కడాయిలో మళ్ళీ జరంత నూనె పోసుకొని ఇక మనము పేస్ట్ పట్టుకున్నాం చూడుండ్రి, పుదీనా పచ్చిమిరపకాయలు గవి వేసి ఒక నాలుగైదు జీడిపప్పులు అయితే వేయాలి. గిట్లా తాలింపులా వేస్తే మంచిగా ఉంటుంది అనమాట కూరలు అక్కడక్కడ జీడిపప్పులు వస్తే తింటుంటే. తర్వాత చూడుర్రి పుదీనా పేస్ట్ వేసిన, పుదీనా పేస్ట్ వేసి మంచిగా గోలియాలన్నమాట. ఎందుకంటే మనం పుదీనా పచ్చిమిరపకాయలు ఏంపలేం కదా, గిట్లా నూనెలో వేయించితే ఏంటంటే గా పచ్చిదనం పోతుంది అన్నట్టు. ఇట్లా మంచిగా నూనెలో వేయించుకున్నాక ఇక మనం ఏంపి పెట్టుకున్న గుడ్లను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈడవాలి అందులోకి మంచిగా. ఎంత అంటే అంత మంచిగా ఉంటుంది. నేను చెప్పుడు కాదు కానీ మీరు ఒక పార అయితే ట్రై చేయండి, అవునక్క నిజమే అని కామెంట్ అయితే చేస్తారు. తర్వాత చూడుండ్రి ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వేయాలి. ఇక వేసుకొని మంచిగా గిట్లా కలపాలన్నట్టు. మంచిగా గుడ్లకు ఈ మసాలా అంతా పట్టుకోవాలి. ఇక మూతల జర్రంతా కూడా ఇడవ నేను మసాలా గిట్లా నీళ్ళు కలుపుకొని పోసి మంచిగా గన్లు వేస్తా. ఇక గవి కుత్త కుత్త అనేలోపు మళ్ళీ జరంతా పెరుగు అయితే తీసుకొని పెరుగుల ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇదైతే హైలైట్ అన్నట్టు ఈ వంటకు. లాస్ట్లో గిట్లా ఇవి పెరుగులో కలిపి వేసి చూడుండ్రి మీరు, మస్తు అంటే మస్తు అవుతుంది కూర, చిక్కగా అవుతుంది. ఇక టేస్ట్ అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఎమ్మి ఎమ్మి కోడిగుడ్డు నల్ల మిరియాల కూరనైతే మస్తు అంటే మస్తు ఉంటుంది. ఉల్లా చూడుండ్రి ఎంత మంచిగా నోట్లో నీళ్ళు అయితే వస్తున్నాయి. గిట్ల అయితే చేసుకున్నాం అనమాట. ఇక అవి రొట్టెలకే తినొచ్చు మనము, జీరా రైసు, బగారా ఖానా దేంట్లోకైనా మంచిగా ఉంటుంది. ఇక మేమైతే పిల్లలకు రొట్టెలు అయితే చేసిన ఈ కూరలకి రొట్టెలు చేసి ఇక మనిషికింత అన్నం తిన్నారు. ఇక పొద్దుడన్నం ఉండే కదా, ఇక అందులకు రొట్టెలు చేస్తే ఇక అది ఒడిసింది అన్నము. ఈ వీడియో అంతా చూసి ఇక మీరు కూడా చేయండి. వంట నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేనైతే రొట్టెలు అయితే తినలేదు, ఇక పొద్దుట అన్నంలోకే వేసుకొని మంచిగా కలుపుకొని అయితే తిన్నా. ఉంటా మరి, పోయి వస్తా. Bye bye.